శ్రీలంకలో మన తెలుగు వాళ్ళని అయితే కలిశానండి. ఇక్కడ తెలుగు వాళ్ళు అంటే ఎక్కడో ఉన్నత స్థాయి పై స్థాయిలో ఉన్నాం అనుకుంటాం, కానీ వీళ్ళు చేసే వృత్తి ఏంటంటే చేతుల జాతకాలు చెప్పడాలు, అలాగే పాములు కోతులను ఆడిస్తూ ఇంకా చిన్న చిన్న మట్టి పని చేసుకుంటూ జీవనోపాధి అయితే సాగిస్తున్నారన్నమాట. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఏంటమ్మా మీ సమస్యలు ఏంటి ఇక్కడ?
వ్యాపారాలు లేవు లేవు వ్యాపారాలు. పొత్తాలు పొత్తాలు పొత్తలెత్తి అమ్మిగిన్ బిల్లు బస్సుల్లో తిరిగి లెక్క తేడి. కోతులు పాములు అబ్బకంగులు కోతులు పాములు ఎత్తి ఆర్సి లెక్కలు తేడి కొద్దిగా సిక్కి.
అబ్బాయి ట్రాన్స్లేట్ చేద్దు. కానీ ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఏంటంటే అండి, ఎప్పటి నుంచో ఇక్కడే ఉండడం వల్ల కారణం వల్ల ఏంటంటే అప్పట్లో మన ముత్తాతలు మాట్లాడిన తెలుగు వీళ్ళు మాట్లాడుతున్నారు, కొంచెం అప్గ్రేడ్ అవ్వాలి. మీరు చెప్పండి సమస్యలు.
అప్పుడు బస్సు పుస్తకాలు అమ్మికేడి బస్సులో లెక్క తేడి కొద్ది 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 అదిగా సిక్కలు లెక్క అమ్మనివ్వట్లే.
అది కూడా అమ్మనివ్వట్లేదా?
బిల్లు పెద్దలు పెద్దలు పాడి బస్సుల్లో
అంటే
సాంగ్ సోన్ బస్సు సోన్ సోంగిన్ సోంగిన్ సింగిన్
సింధు సింధు పెద్ద
ఓ బస్సుల్లో పాటలు పాడతారు.
పాటలు పాటలు పాడి లెక్కలు చేయదు. దాంట్లో కూడా అదిగా సిక్కదు నాటికి రెండు ఐరాలు మూడు ఐరాలు లాగా ఎత్తుకుని ఇంటికి వచ్చేది.
ఇంటికి వచ్చి
ఓకే, మన వాళ్ళు ఏంటంటే ఇక్కడ బస్సుల్లో పాటలు పాడడం, అలాగే బస్సుల్లో పుస్తకాలు అమ్మడం ఇట్లా చేస్తూ ఉంటారంట అండి. అది కూడా ఇక్కడ వీళ్ళు ఏంటంటే మన వాళ్ళని చేసుకొని ఇవ్వట్లేదంట. వాళ్ళు శ్రీలంక ప్రజలు మిమ్మల్ని ఎందుకు చేసుకొని ఇవ్వట్లే ఇక్కడ పనులు?
అలానే బాగా మేము మనోరు మాకు తెలుసుకుని మనోరు కొందరే ఉండేది గుంపు అందునొట్టి బాగా మమ్మల్ని గానక్కిస్తారు అనేది సంపాదించేస్తారు.
మిమ్మల్ని సపరేట్గా చూస్తున్నారా?
కానీ అలా చేస్తారు.
ఎక్కడైనా మీరు పాములు పెట్టుకొని ఇట్లా అమ్ముకో చేసుకుంటారు కదా టూరిస్టర్లు తెల్లవాళ్ళు వచ్చినప్పుడు, అలాంటప్పుడు మిమ్మల్ని చేసుకొని ఇస్తున్నారా?
ఇచ్చి గుగ్గుతా వెళ్ళిపోమ్మని
వెళ్ళిపోమ్మని.
కొంతమంది వెళ్ళిపోమంటారు,
వెళ్ళిపోమ్మని గాలికోటు కొలుంబు కొందుతా వెళ్ళిపోమ్మని వెళ్ళిపోమ్మని.
ఉండమాకండి ఇక్కడ వెళ్ళిపోండి. ఓకే, వీళ్ళేంటంటే ఇంకా జీవనోపాధి ఆ కోతులు పాములు కదండి, అక్కడ వాళ్ళని ఉండను కూడా ఉండనీరంట, చేసుకొని కూడా చేసుకొని అంటే వెళ్ళిపోమని చెప్తారంట. ఇక్కడ ఈ విధంగా అయితే మన వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. అలాగే వీరిపైన ఒక పూర్తి వీడియో అయితే చేశానండి. వీళ్ళ దగ్గరికి ఎలా చేరుకున్నాను, వీళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, ఇక్కడ ఎంతమంది తెలుగువారు ఉన్నారు, వీళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, వీళ్ళు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారు అనేది మొత్తం కూడా డీటెయిల్డ్గా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ పూర్తి వీడియో చూడాలంటే నా పేరు కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోవచ్చండి. ఎప్పట్లాగా ఒక తెలుగోడికి ఒక తెలుగోడి సపోర్ట్ అంటూ సెలవు తీసుకుంటున్నాను.